నేను వచ్చినప్పుడు చెట్టు నిండా కాసినాయి.
పచ్చని చెట్లు మునగాకు కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి ఈరోజు. మునగాకు అంటే మన కంటి చూపుకు చాలా మంచిది. అలాగే మనకు చక్కని ఆరోగ్యానికి ఆకుకూరలు ప్రాధాన్యంగా మనం ఆకుకూరలు ఫ్రెష్గా తాజాగా వాడుతుంటాం కదా, అలాంటిది నేను ఈరోజు మునగాకు కోడిగుడ్డు కర్రీ చేస్తున్నాను.
కూర్చోబెట్టండి.
చపాతీ కానీ తర్వాత జొన్న రొట్టెకి కానీ చాలా బాగుంటుంది. ముందుగా ఫ్రెష్గా మునగాకు అనేది మనం కోసుకోవాలి. చెట్టు ఉంటే, మన ఇంటిలో చెట్టు ఉంటే కూడా మునగాకు అనేది మనకు ఫ్రెష్గా దొరుకుతుంది. మార్కెట్లో అయితే 2-3 రోజుల ముందు తెచ్చి అమ్ముతుంటారు కాబట్టి మనకు ఫ్రెష్ ఆకే మనకు ఆరోగ్యానికి మంచిది. కంటి చూపుకైతే చాలా మంచిది మునగాకు అనేది. మనం ప్రతిరోజు ఒక గుప్పెడు మునగాకు తిన్నా కూడా, వేయించుకొని తిన్నా, ఉప్పు కారము వేసుకొని వేయించుకొని తిన్నా అంత శక్తిని ఇస్తుంది. అలాగే నేను ఈరోజు చపాతీలోకి మునగాకు వేపుడు చేస్తున్నాను. మునగాకంతా ఇలా తీసుకున్న తర్వాత బాగా నీళ్ళల్లో వేసి బాగా జాడించుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న పురుగులున్నా లేకపోతే ఏదైనా డస్ట్ ఉన్నా దుమ్ము ఉన్నా చెట్లకు గాలిలో దుమ్ము అది ఇది వస్తుంటుంది కదా, అలాగా ఈ ఆకంతా తీసుకున్న తర్వాత మనము చక్కగా వాటర్లో కడిగేసుకోవాలి. కడిగిన తర్వాత మనం ఆకు ఆకు ఒక్కొక్క ఆకు చొప్పున తీసి మునగాకు అనేది సపరేట్ చేసుకోవాలి. కొమ్మలు కొమ్మలుగా తీస్తున్నాను కదా, ఇవన్నీ ఆకు ఆకుగా తీసుకోవాలి.
చాలే.
ఇలా ఆకంతా తీసుకున్న తర్వాత వాటర్లో వేసి బాగా 2-3 సార్లు నీళ్ళల్లో జాడించుకున్నట్టుగా బాగా ఇలా బాగా దులుపుకొని వాటర్ లేకుండా, ఆ తర్వాత ఇలా ఆకు ఆకు అంతా ఫ్రెష్ ఆకు చూడండి, ఆరోగ్యానికి ఎంత మంచిది. పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు ఇలాంటి అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఒక్కరూ పల్లెటూరులో మనకు అనుకూలంగా దొరికే ఆకుకూరలను తప్పనిసరిగా తినాలి. తర్వాత పోపు పెట్టుకొని పోపు దినుసులు వేసుకొని ఆయిల్ వేసి పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ 2-3 ఉల్లిపాయలు తరిగి 2 పచ్చిమిర్చి తరిగి బాగా ఇలా పోపు అయితే వేయించుతున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత ఉల్లిపాయలు అనేది కొద్దిగా పచ్చితనం పోయేంత వరకు వేగిన తర్వాత ఉప్పు, కారము, పసుపు అంతేనండి. దీంట్లో మనం ఎక్కువ ఏమీ వేయనక్కర్లేదు. మనకు ఆ మునగాకు అంటేనే అన్ని పోషకాలు మునగాకులో ఉంటాయి కాబట్టి మనం ఉప్పు, కారము, పసుపు మాత్రమే వేస్తున్నాము. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత ఈ మునగాకు అనేది వేసుకోవాలి. కొంతమంది ఉడకపెడతారు. ఉడకబెడితే ఆ వాటర్లో మన విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి ఇలాగే మనం ఎలా కోసామో అలా కడిగి ఇలా కర్రీ చేసుకోవాలి.
400 తీసుకున్నారు.
ఇలా బాగా మగ్గించుకోవాలి. ఈ మునగాకు కూడా కొద్దిగా పసరు అనేది మనకు తగులుతుంది కాబట్టి బాగా నూనె ఆయిల్లో నూనెలో వేయించుతా ఇలా వేగిన తర్వాత పోపులో ఆ పచ్చదనం అనేది కొద్దిగా స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. బాగా వేగిన తర్వాత కోడిగుడ్డు మనకు నేను కోసిన మునగాకు మోతాదుకు 2 గుడ్లు అయితే వేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు, ఒక 4 అయినా వేసుకోవచ్చు, 5 అయినా వేసుకోవచ్చు. నేను 2 మాత్రమే వేస్తున్నాను. కోడిగుడ్డు కొట్టి వేసుకుని ఇది కొద్దిగా బాగా కలుపుకోవాలి. మనం ఆకులో బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకొని వేయించుకోవాలి. గుడ్డు కూడా బాగా కలిసిన తర్వాత ఇంకా వేగింది అనుకున్నప్పుడు కర్రీ రెడీ అయిపోతుంది. భలే ఉంటుందండి. మనం ఉట్టి అన్నంలో కూడా తినొచ్చు, ఉట్టిగా మనము ప్లేట్లో కూడా పెట్టుకొని ఆకు అనేది తినొచ్చు, ఈ కర్రీ అనేది తినొచ్చు. ఎందుకంటే ఈ మునగాకు అనేది మనకు కంటికైతే చాలా మంచిదండి. అందుకని నేను ఈరోజు మునగాకు కోడిగుడ్డు మీకు చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. లేదా కోడిగుడ్డు తినని వాళ్ళు ఏదైనా పప్పు వేసుకోవచ్చు. శనగపప్పు కానీ, కందిపప్పు కానీ, పెసరపప్పు కానీ నానబెట్టి వేసుకున్నా చాలా సూపర్గా ఉంటుంది కర్రీ. ఆ తర్వాత చపాతీలు అయితే జొన్న రొట్టెకైతే ఇంకా బాగుంటుంది. చపాతీలు చేస్తున్నాను. చపాతీలోకి మునగాకు కోడిగుడ్డు కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మునగాకు అనేది మీకు ఫ్రెష్గా కావాలనుకుంటే ఇలా ఎక్కడైనా మనం పల్లెటూరులో వెళ్ళినప్పుడు ఆకు అనేది మనకు బాగా ఫ్రెష్గా దొరుకుతుంది. అలాంటప్పుడే మనము ఇలాంటివి చక్కగా ఉపయోగించుకోవాలి. ఆకు మనకు సిటీల్లో కూడా మార్కెట్లో దొరుకుతుంది కానీ ఇంత ఫ్రెష్గా దొరకదు కదా. అందుకని నేను ఆకు అనేది మంచిగా చెట్టు మీద నుంచి కోసి బాగా చక్కగా కడిగి ఎలా చేయాలో, కర్రీ ఎలా చేయాలో మీకు చూపించాను. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే చేయండి. మీ ఆరోగ్యానికి మంచిది, పిల్లలకైతే ఇంకా చాలా మంచిది. పెద్దవారు, పిల్లలు ఎవరైనా వచ్చు. చక్కగా చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ వేసుకొని పెట్టుకొని తినండి. అంత బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికైతే ఇంకా చెప్పలేనన్ని పోషకాలు వచ్చినట్టే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన మీ వంటలు మీకు నచ్చినట్లయితే మనస్ఫూర్తిగా ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.